హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. చూడండి, ఈరోజు వచ్చేసి మన ఛానల్లో హెల్దీ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నువ్వులతో చిమ్మిరి, నువ్వుల చిమ్మిరి అంటాం మేము. వాటితో లడ్డూలు అయితే చేసేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు పల్లీలు, ఎండు కొబ్బరి, నువ్వులు, పుట్నాల పప్పు, బెల్లము. తర్వాత వచ్చి ఒక కడాయిలో పల్లీలు అయితే వేసి సన్న సెగ మీద వేయించుకోవాలి. చేసి దీని యూజ్ ఏముంటుంది, ఎలా ఉంటుంది, ఏమి ఎప్పుడు తింటే బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది, ఎప్పుడైనా తినచ్చు. కాకపోతే దీని బెనిఫిట్ అనేది ఎలా ఉంటుందో చెప్పబోతున్నాను. ఈ పల్లీలు వేగిన తర్వాత మనము చూస్తున్నారు కదా, ఎండు కొబ్బరి ముక్కలు అయితే వేసేసుకోవాలి. తురిమి కూడా వేసేసుకోవచ్చు. మేము ఈ విధంగా కట్ చేసి పెట్టున్నాం కాబట్టి అలాగే వేస్తున్నాను. దీని స్పెషాలిటీ ఏమంటే రోట్లో దంచితే సూపర్గా ఉంటుంది. మిక్సీలో వేస్తే కూడా బాగుంటుంది, కాకపోతే రోట్లో అయితే కొంచెం టేస్ట్ అనేది వేరే విధంగా ఉంటుంది కదా. పాతకాలంలో అయితే ఇలానే చేసేవాళ్ళు, వేయించి దంచేవాళ్ళు అనమాట అప్పట్లో రోట్లోనే వేసి. ఆడపిల్లలు పెద్దవాళ్ళు అవుతారు కదా, పెద్ద పాప అవుతారు కదా, మెచ్యూరిటీ వచ్చిన తర్వాత అయితే ఈ విధంగా చేస్తారు. నువ్వులు చిమ్మిరి చేసి పెడతారు. అలాగే నువ్వుల నూనె తెచ్చుకొని కొబ్బరి చిప్పలు అనమాట, సగం సగం చిప్ప నిండికి ఆయిల్ వేస్తారు నువ్వుల నూనె. లేకుంటే తాగలేని వాళ్ళకైతే సగం చిప్పకు వేసి కొంచెం బెల్లం ఇస్తారు. ఆ నువ్వుల నూనె తాగుతూ ఈ కొబ్బరి అనేది తింటూ ఈ బెల్లము పక్కన సైడ్ డిష్గా నంచుకుంటూ తింటారనమాట. నడుములకి శక్తి అనేది ఉంటుందని ఆ విధంగా చేస్తారు. తర్వాత పుట్నాల పప్పు వేసి కొద్దిసేపు అలా ఫ్రై చేసుకోవాలి. చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. పాతకాలం పద్ధతులు ఇప్పుడు ఎవ్వరూ చేయడం లేదండి, ట్రెండ్కి ఫాలో అవుతున్నారు కదా. పాతకాలం ఎవ్వరూ చేయడం లేదు. ఇది హెల్దీ ఫుడ్డు. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ పల్లీలు వేయించి పక్కన పెట్టేసుకున్న తర్వాత అయితే అదే కడాయిలో నువ్వులు కూడా కొద్దిసేపు వేయించుకోవాలి. సన్న సెగ మీద చిటపటలాడుతూ ఉంటాయి నువ్వులు అనేది. చిటపటలాడుతూ ఎక్కువగా వేయించకాకండి, మళ్ళీ మాడబెట్టేసే కాకండి. చిటపట అనేటప్పుడు కొద్దిసేపటికి మీకు తెలుస్తుంది. కొంచెం టేస్ట్ నోట్లో వేసుకొని చూస్తే వేగింది లేనిది తెలుస్తుంది. మళ్ళా పచ్చి వాసన ఉండేటట్టుగా లైట్గా వేయించకాకండి, కొంచెం దోరగా వేయించుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది.
ఈ నువ్వులు వచ్చేసి పక్కన రైస్ ఉడికేటప్పుడు నువ్వులు వేయించామనుకోండి, ఈ నువ్వులు చిటపటలాడుతూ ఉంటాయి కదా, ఆ నువ్వులు పోయి అందులో పడిపోతాయి అన్నమాట. అందులో రైస్లో ఒకవేళ రైస్లో పడ్డాయి అనుకో, అన్నం పాసిపోతుంది, జాగ్రత్త. ఎప్పుడైనా రైస్ ఉడికించేటప్పుడు నువ్వులు వేయించేటప్పుడు జాగ్రత్త, క్యాప్ పెట్టేసి ఉడికించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే సన్నటి సెగ పైన అయితే మనం వేయించుకోవాలి. వేయించేసుకొని పక్కన అయితే వేసేసుకుందాము. ఇలా వేయించుకున్న నువ్వులు పక్కన పోసేసుకోవాలి. ఫస్ట్ ఈ నువ్వులు ఏం చేస్తారంటే మీరు, ఇవి నల్ల నువ్వులు ఇప్పుడు దొరకడం లేదు, టౌన్లో అంతా తెల్ల నువ్వులే తెచ్చుకుంటున్నారు. కడిగేసి గాలిచ్చామంటే రాళ్ళన్నీ వచ్చేస్తాయి. ఎండ పోసేసామంటే బాగా ఎండిపోతాయి. తర్వాత స్టోర్ చేసేసుకోవచ్చు, నీట్గా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నువ్వులు రోట్లో వేసి దంచాను కదా, దంచేసిన నువ్వుల్ని పైకి తీసేసాను రోట్లోకి. ఇప్పుడు వచ్చేసి పల్లీలు, పుట్నాల పప్పు, అలాగే కొబ్బరి ముక్కలు వేసేసుకొని దంచుకోవాలి బాగా. ఇలా దంచేసుకున్న తర్వాత అయితే నువ్వులు మళ్ళీ తర్వాత ఆ నువ్వుల పౌడర్ ఉంది కదా, అది కూడా వేసి దంచుకోవాలి. అలా అయితే మొత్తం మనము దంచేసుకుందాము. సుత్తి చెప్తున్నారు అనుకుంటున్నారా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎక్కడ కూర్చున్న టీవీ, ఫోన్లు సౌండ్ ఇదే. కొంచెము ఇక్కడ వరండాలో కూర్చొని పక్షుల శబ్దాలకి బాగుంటుందని ఇక్కడ చేస్తున్నాను. తర్వాత ఇవన్నీ వేసి దంచేసుకున్నాం కదా, అవి మెదిగిపోయాయి. ఇప్పుడైతే బెల్లం వేస్తున్నాను. బెల్లం ఒక ముద్దంతా వేయలేదు, కొంచెం తీసేసాను.
అంతా దంచేసిన తర్వాత అయితే ఇలా తీసేసుకొని ముద్దలు చేసుకుంటూ ఉన్నాను. అప్పుడైతే ముద్దలు ఏం చేసేది లేదు, గిన్నెల్లో వేసి ఇచ్చేసేవాళ్ళు. నేను ఇప్పుడు ఏమంటే ట్రెండ్ కదా ఫాలో అవుదామని ముద్దలు చేశాను. Thanks for watching friends, please subscribe చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మరి.